పెప్సీ మనం ఇష్టపడే సోడా కొద్ది కాలం పాటు పెద్ద సైనిక శక్తిగా ఎలా మారింది? వాట్కా లావాదేవీలు మరియు 3 బిలియన్ల నావికాదళం వరకు ఒక సోడా కంపెనీ ఇంత శక్తివంతంగా ఎలా మారింది అని మీరు ఆశ్చర్యపోవచ్చు. పెద్ద పెద్ద దేశాలు ఒకదానితో ఒకటి పోటీ పడుతున్న సమయంలో పెప్సీ కంపెనీ ప్రపంచంలోనే 6వ అతిపెద్ద మిలిటరీగా ఎదిగింది. అయితే ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే పెప్సీ మళ్ళీ సోడా కంపెనీగా మారుతుంది. ఇది ఒక చమత్కారమైన సాహసం. Chapter 1: The American National Exhibition. 1959లో US president అయిన డ్వైట్ డి ఐరన్ హోవర్ కమ్యూనిజం అని పిలువబడే భిన్నమైన ప్రభుత్వానికి చెందిన కొంతమంది నాయకులకు అమెరికా ఎంత కూల్గా ఉందో చూపించాలనుకున్నాడు. ఐరన్ హోవర్ బృందం రష్యాలోని మాస్కోలో అమెరికన్ నేషనల్ ఎగ్జిబిషన్ ను నిర్వహించింది. అతని వైస్ ప్రెసిడెంట్ అయిన రిచర్డ్ నిక్సన్ ను అక్కడ హాజరై అమెరికా జీవన విధానం గురించి మాట్లాడమని పంపాడు. నిక్సన్ అక్కడ వారి కూల్ గ్యాడ్జెట్లను మరియు పాశ్చాత్య పెట్టుబడిదారీ విధానం యొక్క అద్భుతాలను ప్రదర్శిస్తూ అతను సోవియట్ ప్రీమియర్ అయిన నికితా క్రుషెవ్తో చర్చకు దిగాడు. వాళ్ళిద్దరూ తమ దేశపు జీవన విధానం బాగుందని చెప్పుకునే ప్రయత్నం చేశారు. అలా వారి చర్చ పెట్టుబడిదారీ విధానమా లేదా కమ్యూనిజమా, ఏది మంచి జీవన విధానం అనే దానిపై తీవ్రమైన వాదనగా మారింది. అయితే అంతలోనే అక్కడికి పెప్సీ కంపెనీ వైస్ ప్రెసిడెంట్ అయిన డొనాల్డ్ మెకింతోష్ కెండాల్ లోపలికి వచ్చారు. ఆయన నికితా క్రుషెవ్ కి ఈ పెప్సీని ప్రయత్నించండి అని ఒక కప్పు అందించాడు. ఆశ్చర్యకరంగా క్రుషెవ్ పెప్సీని అంగీకరించి దాన్ని తాగాడు. మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అతను దానిని నిజంగా ఇష్టపడ్డాడు. Chapter 2: The Blue Drink and the Red Nation. Pepsi వాదన తర్వాత రష్యాకు చెందిన నాయకుడి క్రుషేవ్ నిజంగా తన దేశంలో పెప్సీని కలిగి ఉండాలని కోరుకున్నాడు. కాబట్టి అతను పెప్సీని అనుమతించాలని మరియు దానిని వారి దేశంలోకి తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు. కానీ పెప్సీని కొనడం అంటే స్టోర్లలో బొమ్మలను కొనుక్కోవడం లాంటిది కాదు. ఎందుకంటే సోవియట్ రూబెల్ వారి కరెన్సీ ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ఆమోదించబడలేదు. కాబట్టి క్రుషేవ్కి ఫ్రిజీ డ్రింక్స్ యొక్క బిగ్ బాస్ తో ఒక ప్రత్యేక రకమైన ఒప్పందం చేసుకోవాల్సి వచ్చింది. ఈ ఒప్పందాన్ని అమలు చేయడానికి క్రుషేవ్ రష్యాలో చాలా వస్తువులను ఉపయోగించాడు. అతను సాధారణంగా డబ్బుకు బదులుగా వేరే వ్యాపారం చేశాడు. అది ఏంటనేది మీరు ఊహించగలరా? వారు పెప్సీ కోసం వాట్కాను మార్పిడి చేసుకునే ఒప్పందం చేసుకున్నారు మరియు ఇది 1980ల చివరి వరకు కొనసాగింది. ఇది స్నేహితుడితో వస్తువులను ఇచ్చిపుచ్చుకోవడం లాంటిది. అయితే ఈ సందర్భంలో వారు వేరే వాటి కోసం దీనిని మార్చుకున్నారు. Chapter 3: Rule Pepsi, Pepsi rules the waves. పెప్సీకి యుఎస్ఎస్ఆర్తో అసలు ఒప్పందం ముగిసిన తర్వాత పెప్సీ మరింత ప్రీమియం రష్యన్ వాట్కాను పొందడానికి ఆసక్తి చూపలేదు. ఎందుకంటే సోవియట్ రూబెల్ ప్రతి చోట ఆమోదించబడినందున వారికి కొత్త ఏర్పాటు అవసరమైంది. అప్పుడు యుఎస్ఎస్ఆర్ పెప్సీకి తమ వద్ద ఉన్న ఆయుధ యంత్రాలు ఏదైనా అందించాలని నిర్ణయించుకుంది. వారు $3 బిలియన్ విలువ చేసే భారీ యుద్ధ యంత్రాల సమూహాన్ని అందజేశారు. ఈ ఒప్పందం పెప్సీకి 17 అటాక్ సబ్మెరీన్లు, డెస్ట్రాయర్లు మరియు భారీ క్రూయిజర్లతో సహా పూర్తి నౌకాదళ యాజమాన్యాన్ని అందించింది. ఇప్పుడు పెప్సీ ఆ మిలిటరీ వస్తువులతో ఏం చేసిందో ఊహించగలరా? ప్రపంచంలోనే శక్తివంతమైన శక్తిగా కాకుండా వారు ఆ వస్తువులను స్క్రాప్ మెటల్గా మార్చే స్వీడిష్ మెటల్ కంపెనీకి అన్నింటినీ విక్రయించారు. పెప్సీ ఒక ఫిజీ డ్రింక్స్ కంపెనీ నుండి ప్రపంచంలోని 6వ అతిపెద్ద సైనిక శక్తికి వెళ్ళి ఆపై మళ్ళీ ఫిజీ డ్రింక్స్ కంపెనీగా మారింది.
ఫ్రెండ్స్, అటువంటి మిలిటరీ ఎక్విప్మెంట్ మీ దగ్గర ఉంటే మీరు ఏం చేసేవారో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.